Hello అండి, అందరికీ నమస్కారం. చెట్టుకండి ఒక పొట్లకాయ వచ్చింది, దీంతో పచ్చడి చేద్దామని కట్ చేస్తున్నాను. మా బిక్కి అల్లరి కూడా చాలా ఎక్కువైపోయింది. వెళ్ళు అక్కడ కూర్చోపో, కూర్చో అక్కడ, కూర్చో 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 అక్కడ కూర్చో కూర్చో, అట్లా కూర్చో. షేక్ అయిన తర్వాత ఇది కానీ కూర్చో. ఈ పొట్లకాయలోనండి క్యాబేజీ కలిపి పచ్చడి చేస్తాను. కిచెన్లోకి వెళ్దాం రండి. ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసి సన్నగా తరిగి తీసుకొస్తానండి. శుభ్రంగా కడిగి ఉప్పు పసుపుతో శుభ్రంగా కడిగి పొట్లకాయని కూడా సన్నగా తరిగి తీసుకొస్తాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలకు 10 వేసాను, కరివేపాకు, జీలకర్ర, ఒక స్పూన్ ఆయిల్ వేసి వాటిల్లో ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు తర్వాత ఇవి కట్ చేసుకుందాము. శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను, ఇవి కట్ చేసుకుందాము. పొట్లకాయ చాలా లేతగా ఉందండి, అందుకు గింజలతో సహా వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయండి. క్యాబేజీను పొట్లకాయ ముక్కలు వేసేసుకొని మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ఒక 7-8 వెల్లుల్లి వేస్తున్నానండి, కొద్దిగా పసుపు, మూత పెట్టేసి మగ్గించుకుందాము. టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఒక్క టమాటా తీసుకున్నానండి. కొద్దిగా చింతపండు వేస్తున్నానండి, రుచికి సరిపడా సాల్ట్. మెత్తగా అయిపోయింది అండి ముక్కలు. చల్లబడిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. తాలింపు కూడా అవసరం లేదండి దీనికి. మీకోసం తాలింపు కూడా పెడుతున్నానండి. ఒక స్పూను ఆయిల్ వేసాను. రేర్ కాంబినేషన్లో కొత్త రకమైన చట్నీ రెడీ అయిపోయిందండి. యూట్యూబ్లోనైతే నేను ఎక్కడ చూడలేదండి పొట్లకాయను క్యాబేజీ కాంబినేషన్లో. పొట్లకాయ క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుసుకుందామండి. Thanks for watching.